కొద్ది రోజులుగా మిల్లెట్స్తో, బియ్యంతో అనేక రకాల నైవేద్య ప్రసాదాల తయారీ చేసి పెడుతున్నాను కదా. ఈ రోజు మా పక్కింటి ఆవిడ అడిగారు నవధాన్యాలతో కూడా చేయమని. అందుకే ఈ రోజు నవధాన్యాల్లో ఒకటైన జొన్నల పిండితో చేసిన లడ్డూలను తయారు చేయడానికి బాణల్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, కట్ చేసుకున్న బాదం, కాజు, పిస్తా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టాలి. అదే నేతిలో గోంద్ వేసుకొని రెండు నిమిషాలు వేపి తీసి చల్లార్చాలి. గోంద్ స్వీట్స్ తయారీలో ఉపయోగిస్తారు. దోరగా వేగాక తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు పెద్ద కప్పు జొన్న పిండి వేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు వేయించాలి. లైట్గా కలర్ మారిన తర్వాత స్టవ్ పై నుంచి దించి చల్లార్చాలి. గిన్నెలో కప్పు బెల్లంతో కాసి నీళ్లు పోసి కరిగించుకోవాలి. చల్లారిన గోందును ఇలా క్రష్ చేసుకొని వేయించిన జొన్న పిండిలో వేసి, వేయించిన డ్రై ఫ్రూట్స్, అర స్పూన్ యాలకుల పొడితో, వీటితో పాటు కరిగించిన బెల్లాన్ని వడకట్టుకొని పిండంతా బెల్లం పాకంతో కలిసిపోయే విధంగా బాగా కలిపి లడ్డూ చేసి అమ్మవారికి నివేదించడమే తరువాయి. జగాల నేలే జగన్మాతకు కోటి నమస్కారాలతో మీ Sujatha Kitchen.